ఇప్పుడే మనకు మళ్ళీ బులెటిన్ అయితే రావడం జరిగింది. కొత్త hmpv virus సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. భారత్లో ఈ virus గుర్తించారు. కర్ణాటకలో రెండు కేసులు వెలుగు చూశాయి, ఐసీఎంఆర్ వెల్లడించింది. గుజరాత్లో ఒక కేసు నమోదైంది. బెంగళూరులో మూడు ఎనిమిది నెలల వయసున్న ఇద్దరు చిన్నారులకు virus నిర్ధారణ కాగా అహ్మదాబాద్లో రెండు నెలల బాలుడికి virus సోకింది. దేశవ్యాప్తంగా శ్వాసకోశ వ్యాధుల విషయంలో ఐసీఎంఆర్ సాధారణ పర్యవేక్షణలో భాగంగా ఈ కేసులు వెలుగు చూశాయి అని కేంద్రం ప్రకటించింది. భారత్తో సహా ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో ఈ virus వ్యాప్తిలో ఉందని, దానికి సంబంధించిన కేసులు నమోదయ్యాయని తెలిపింది. దీనిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొంది. కాగా బెంగళూరులో మూడు నెలల చిన్నారి virus నుంచి కోలుకుని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కాగా మరో చిన్నారి చికిత్స పొందుతోంది. ఇది అలా ఉంటే రాజస్థాన్కు చెందిన రెండు నెలల బాలుడు శ్వాసకోశ సమస్యతో అహ్మదాబాద్లో ఆసుపత్రిలో చేరాడు. పరీక్షించిన వైద్యులు hmpv పాజిటివ్గా గుర్తించారు. అయితే డిసెంబర్ ఇరవై ఆరు దీన్ని గుర్తించినప్పటికీ ఈ విషయాన్ని సదరు ప్రైవేట్ ఆసుపత్రి ఆలస్యంగా తెలియజేసిందని అహ్మదాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఇన్ఛార్జి వైద్యాధికారి భావిన్ అయితే సోలంకి తెలిపారన్నమాట. ప్రస్తుతం అతన్ని ఐసోలేషన్లో ఉంచామన్నారు. hmpv బయటపడిన నేపథ్యంలో ప్రజలు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని గుజరాత్ ఆరోగ్య శాఖ ప్రకటించింది. అయితే virus వెలుగు చూసిన ప్రతి దేశాల్లో వీరి కుటుంబాలు ఎలాంటి ప్రమాణాలు అంటే ప్రయాణాలు చేయలేదని తెలిపింది. చైనాలోని కనిపించిన రకం ఇది ఒకటేనని, అంటే ఒకటా కాదని చెప్పేసి తెలుసుకుంటామని చెప్పేసి అన్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకున్నట్లయితే దగ్గు, జ్వరం, ముక్కు దిబ్బడగా అనిపించడం, శ్వాస తీసుకోవడం ఇబ్బంది వంటివి కనిపిస్తాయి. virus తీవ్రత ఎక్కువగా ఉన్న వారిలో బ్రాంకైటిస్, నియో నిమోనియాకు దారితీయవచ్చు. వ్యాధి లక్షణాలు బయటకు కనిపించినప్పటికీ మూడు నుంచి కనిపించడానికి మూడు నుంచి ఆరు రోజులు పడుతుంది. అమెరికాకు చెందిన సెంటర్ ఫర్ డిసీజ్ వారైతే దీనికి సంబంధించి చెప్పారనమాట. సో మొత్తం ఏది ఏమైనా ఏ మనకి ప్రజెంట్ మన దేశంలో మూడు ఆల్రెడీ రెండు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లోని మూడు కేసులు రావడం అయితే జరిగింది. సో ప్రజలు మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలమ్మా. చిన్న పిల్లల్ని ఎక్కడ కూడా బయటకు అయితే తీసుకెళ్ళొద్దని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. ఎందుకంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఎవరైతే విద్యార్థులు ఉంటారో, ముఖ్యంగా పది సంవత్సరాల లోపు పిల్లలంటే స్కూల్ విద్యార్థులు అన్నమాట. అది కూడా మనకి ప్రైమరీ స్కూల్ విద్యార్థులు, వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో అలాంటి వారు కూడా కొంతవరకు మ్యాక్సిమం మ్యాక్సిమం ఇక్కడ పిల్లలకి సెలవులు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ప్రైమరీ స్కూల్ పిల్లలకి మాత్రం సెలవులు అయితే ముందుగా ఇచ్చే అవకాశం అయితే ఉంది, ఒకవేళ కేసులు కానీ పెరిగితే. ఎందుకంటే సంక్రాంతి సెలవులు ఎలాగా ఉన్నాయి, కానీ కేసులు కానీ పెరిగితే ముందుగానే సెలవు అయితే ఇస్తారన్నమాట స్కూల్ విద్యార్థులు అందరికీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.